దేశం మొత్తం సార్వత్రిక ఎలక్షన్ల హడావుడిలో ఉంటే ఎన్నికల సంస్థలు మాత్రం సర్వేల మీద సర్వేలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాయి. ఏపీలో ఎన్నికల వేడి మరింత పెరుగుతుంది రోజు రోజుకి. ఎలక్షన్స్కు సరిగ్గా యాభై రోజుల సమయం మాత్రమే ఉండడంతో ప్రధాన పార్టీలు గెలిపే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తున్నాయి. ఇదిలా ఉంటే రోజుకో సర్వే పుట్టుకొస్తూ పొలిటికల్ హీట్ను పెంచేస్తుంది. ఇప్పటికే చాలా సర్వేలు బయటకు వచ్చాయి. కొన్ని సర్వేలు వైసీపీకి, మరికొన్ని ఎన్డీఏ కూటమికే అధికారం అంటూ చెప్పుకొచ్చాయి. కానీ అత్యధిక సర్వేలు మాత్రం వైఎస్ఆర్సీపీకే మొగ్గు చూపాయి. ఈ నేపథ్యంలో మరో సర్వే ఫలితాలు రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీస్తున్నాయి. మూడ్ ఆఫ్ ఆంధ్ర పేరుతో ప్రముఖ సంస్థ నిర్వహించిన సర్వేలో మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను ysrcp తొంభై ఐదు నుంచి నూట ఐదు స్థానాలు, ఎన్డీఏ కూటమి ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు స్థానాలు సాధిస్తాయని చెప్పుకొచ్చాయి. ఈ సర్వేను బట్టి చూస్తే ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనేది అంచనా వేయడం కష్టమేనని చెబుతున్నారు రాజకీయ నిపుణులు. ఈసారి గెలుపు విషయంలో ఇరు పక్షాలు కూడా ఫుల్ కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నాయి. జగన్ పాలనపై ఉన్న వ్యతిరేకత తమకు అనుకూలంగా మారుతుందని కూటమిలోని అగ్రనేతలు చెబుతుంటే, ఐదేళ్ల పాలనలో తాము అందించిన సంక్షేమ పథకాలే మరోసారి అందలమెక్కిస్తాయంటూ వీలైతే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలను గెలుచుకుంటామంటూ ycp శ్రేణులు, ycp అధినాయకత్వం చెప్పుకొస్తుంది. అయితే ఇరుపక్షాల అభిప్రాయాలు వాస్తవానికి దగ్గరగా లేకపోవడంతో సర్వే సంస్థలకు ప్రాముఖ్యత పెరుగుతుంది. కానీ అత్యధిక సర్వే సంస్థలు వైఎస్ఆర్సీపీకే పట్టం కట్టడంతో రాజకీయ విశ్లేషకులు మాత్రం అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి అనుకూలంగా సర్వేలు రావడం అనేది సర్వసాధారణమైన విషయం. దీని గురించి ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. మొన్నటి తెలంగాణ ఎన్నికల విషయంలో కూడా ఇదే తేటతెల్లమైంది. సర్వే సంస్థలన్నీ టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ పార్టీకే అనుకూలంగా సర్వేలు ఇచ్చాయి. స్వయంగా కేసీఆర్ అయితే నూట పదికి తగ్గకుండా స్థానాలు కైవసం చేసుకుంటామని చెప్పుకొచ్చారు. ఒకానొక దశలో కేటీఆర్ అంటే ఎలక్షన్లో నైట్ ఎలక్షన్లో జరిగిన రాత్రి కేటీఆర్ ట్వీట్లో కూడా వంద నుంచి నూట ఐదు స్థానాలు టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ ఖాయం చేసు ఖాయంగా కనిపిస్తుందంటూ ట్వీట్ చేశారు. కానీ రిజల్ట్ నలభైకి లోపే బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకున్న విషయం తెలిసిందే. అదేవిధంగా ఇప్పుడు ysrcp కూడా సర్వే సంస్థలన్నీ అధికార పార్టీకి అనుకూలంగా ఉండడంలో మతలబు ఏంటి అనేది తెలుస్తుంది. ఒకటి రెండు సర్వేలు మినహాయించి ఎన్డీఏ కూటమికి పెద్దగా అవకాశం కల్పించలేదు. ఎవరు ప్రతిపక్షంలోకి వస్తారు, ఎవరు అధికార పక్షంలోకి వస్తారు అనేది తెలియాల్సి ఉంది. ఈ విషయం తెలియాలంటే ఎలక్షన్ ఫలితాలు వచ్చే వరకు ఎదురు.